విశాఖ జిల్లా గాజువాకలో వాడవాడల ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. డెబ్బై రెండవ వార్డు టీడీపీ ఇన్ఛార్జి లక్ష్మణరావు ఆధ్వర్యంలో చిన్న గంటాడ జంక్షన్ వద్ద ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక టీడీపీ ఇన్ఛార్జి ప్రసాదుల శ్రీనివాసరావు, రాష్ట్ర నాయకులు విజయ్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం రెండు వందల మందికి పైగా టీషర్ట్లు పంపిణీ చేశారు. డెబ్బై ఒకటవ వార్డు టీడీపీ కార్యదర్శి రొంగలి నాయుడు ఆధ్వర్యంలోని ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వార్డు కార్పొరేటర్ రాజన రామారావు పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరో ఈరోజు నవరట నవరస నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా డెబ్బై ఒకటో వార్డు సుందరి కాలనీలో రాజా రామారావు గారు, వార్డు సెక్రటరీ రొంగల్ నాయుడు గారు ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నందమూరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఈరోజు రాష్ట్రమంతటా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఆయన పేదవాళ్ళకి కూడు గుడ్డ ఇల్లు అనే కాన్సెప్ట్తో రాజకీయాల్లోకి వచ్చిన తొమ్మిది తొమ్మిది నెలల్లోనే సంచలన విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పేదవాళ్ళకి రెండు రూపాయలకే కిలో బియ్యం, అలాగే గవర్నమెంట్ స్కూల్స్కి పిల్లలకి బట్టలు, చాలా కార్యక్రమాలు చేసి పేదల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయారు. కావున ఈరోజు ఆయన్ని మనం మనమే కాదు ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్ర ప్రజలందరూ కూడా అందరూ కూడా ఈరోజు మనం ఆయన గర్వించదగ్గ విషయం ఇది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా జరుగు జరుపుకోవడం జరుగుతుంది.
యాక్చువల్గా ఏదో ఒక చిన్న కార్యక్రమంలో చేద్దాం అనుకున్నాం. అటువంటిది ఒక రెండు వందల మందికి టీ షర్ట్లు ప్లస్ ఫ్రూట్స్ అందరికీ పంచిపెట్టాలని నిర్ణయించుకున్నాం ఆయన పెద్ద ఆయన వర్ధంతి సందర్భంగా. అందుకని ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. అలాగే అందరికీ వచ్చిన వాళ్ళకి అందరికీ ప్రెస్ వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
డెబ్బై రెండవ వార్డు వార్డు ఇన్ఛార్జ్ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ ఈ వార్డులో కొంతమందికి టీ షర్ట్స్, ఫ్రూట్స్ ఇవ్వాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అందులో భాగంగా మరి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, యుగ పురుషుడు. మరి గతంలో మనం అందరం కూడా చిన్నప్పటి నుంచి కూడా దేవుడు ఎవరు అంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ. ఎందుకంటే కృష్ణుడిగా, రాముడుగా, రావణాసురుడిగా అనేక పాత్రలు పోషించినటువంటి వ్యక్తి. సినిమా రంగం నుంచి పేదవాళ్ళని చూసి చలించిపోయి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా తెలుగుదేశం అన్నటువంటి పేరు నమోదు చేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి పేదలకు అండగా ఉండాలి, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నటువంటి ఒకే ఒక నినాదానంతో ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు హిస్టరీని మరి లిఖించతగ్గ విధంగా ఆ రోజు ఐరన్ లేడీగా ఉన్నటువంటి మరి ఎవరైతే మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారిని కూడా గుండెల్లో రైళ్లు పరిగెట్టించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మరి అదే తరహాలో ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళా ముందుకి ఒక నడిపించాలి. ఐదు సంవత్సరాల కాలంలో కొంతమంది దుర్మార్గులు, మూర్ఖులు రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశారన్నటువంటి ఒక ఆలోచన మనం చూసాం. అదే తరహాలో ఈరోజు ముందుకు నడిపించాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళా అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్నటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనం అందరం కూడా ఆలోచించాలి, తెలుగుదేశం పార్టీ అనేది ఇది ఒక పార్టీ కాదు, ఒక ఇన్స్టిట్యూషన్, లీడర్స్ తయారు చేసే ఇన్స్టిట్యూషన్, ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి నాయకులు, ప్రజల కోసమే నిరంతరం పోరాడవలసినటువంటి వ్యక్తులుగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం తరపు నుంచి ఖచ్చితంగా ఏదైతే ప్రజలకి అందుబాటులో ఉండి నాయకులందరూ కూడా ప్రజల సేవ చేయాలన్నటువంటి ఒక నినాదంతో తెలుగుదేశం పార్టీ అనేది ఇక్కడ ఉంది. ఈరోజు అందులో భాగంగా ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నుంచి మళ్ళా ఒకసారి మనం శ్రమించడం, ఆయన కోసం గుర్తించుకోవడం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే అలాంటి నాయకుడు దేశంలోనే కాదు ఎక్కడ కూడా ఉండడు మనకి. అలాంటి నాయకుడిని మళ్ళా మనం గుర్తు చేసుకొని వర్ధంతిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
అంటే దేనికైనా ఆయన అనుకున్న మాటని నెరవేరే వరకు నిరంతరం కష్టపడే వ్యక్తిత్వం ఉన్న మనిషి, పట్టుదలతో పైకి వచ్చి ఇంత స్థాయికి వచ్చిన వ్యక్తి. తెలుగువాడు అంటే రాష్ట్రం, భారతదేశంలో అన్ని రాష్ట్ర ప్రజలు కూడా మన తెలుగు రాష్ట్రం అంటే చాలా చిన్న చూపుగా ఉండేది. మరి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాతే తెలుగువాడు దెబ్బ అంటూ మరి కేంద్రానికి గల్లీ నుండి ఢిల్లీ వరకు చూపించడం జరిగింది. నేషనల్ ఫ్రంట్కి చైర్మన్గా చేయడం జరిగింది. ప్రధానమంత్రికి కూడా చేయమంటే మరి ఫస్ట్ టైం చేయనన్నారు, రెండోసారి చేద్దాం అనుకోవడానికి ఆయన అనివార్య కారణాల వల్ల ఆరోగ్య రీత్యా మరి ఆయన చనిపోకపోతే మరి ఈ భారతదేశానికి కూడా ఆయన ప్రధాని అయి ఉండేవారు. మరి ఆయనకి ఎన్నో అవార్డ్స్ వచ్చాయి, ఎన్నో బిరుదులు వచ్చాయి. కానీ ఆయనకి భారతరత్న బిరుదు అనేది ఇటు రాజకీయంగా కానీ కళాకారుడు కానీ తప్పనిసరిగా ఆయనకి ఇవ్వాలి. మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు దాని మీద దృష్టి పెట్టి ఆ ఆయనకి భారతరత్న అవార్డు ఇవ్వాలనేసి ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఆయన పవిత్రాత్మకి శాంతి చేకూరాలని, ఆయన మళ్ళీ జన్మించి ఈ రాష్ట్రంలో మళ్ళీ ఒక యుగ పురుషుడిగా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా మరి భగవంతుడు ఆ అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మీ అందరికీ ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
భారతదేశంలో కాకుండా ప్రపంచం మెచ్చిన చలనచిత్ర కథానాయకుడిగా, విశ్వవిఖ్యాత నటుడిగా, అలాగే పేదవాడికి కూడినవాలి, గూడునవాలి, బట్టనివ్వాలి అని ఈ దేశంలో ఒక రాజకీయ పార్టీ స్థాపించిన వ్యక్తి చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అదొక నందమూరి తారక రామారావు గారే. ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఈనాడు నారా చంద్రబాబు గారు ఈ నవ్యాంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలనే బృహత్తర లక్ష్యంతో వారు పనిచేస్తా ఉన్నారు. ఈరోజు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారి సారథ్యంలో కోటి ఇరవై లక్ష ఇరవై వేల సభ్యత్వాలు పూర్తి చేసుకొని ఈ దేశంలోనే ఏకైక ప్రాంతీయ ప్రాంతీయ పార్టీగా సువర్ణాక్షరాల తల్లిగా చరిత్రలో మిగిలిపోతుంది. నేను అందుకే ప్రభుత్వాలు ఇప్పటికైనా ఎన్టీ రామారావు గారిని భారతరత్న అవార్డుతో సత్కరిస్తే యావత్ భారతదేశ ప్రజలను గౌరవించినట్లే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.